నమస్కారం, CMTV న్యూస్ కి స్వాగతం. స్వరం మీది, సమరం మాది.
ఈరోజు రెంటచింతల్లో పల్నాడుని గురజాల జిల్లాగా ప్రకటించాలని జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి వేముల నాగేంద్రమ్మ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ సామాజిక న్యాయ సమితి రాష్ట్ర అధ్యక్షులు వేముల నాగేంద్రమ్మ మాట్లాడుతూ గురజాలని జిల్లాగా ప్రకటించాలని, మన పల్నాడు ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. Bhavya cement factory, Chettinaidu, Chakra cement factory, Parashakti, K C B cement factory, అలాగే దుర్గా సిమెంట్ ఫ్యాక్టరీ, అలాగే మళ్ళీ పిడుగురాళ్లలో సున్నం బట్టీల ఫ్యాక్టరీలు, దాచేపల్లిలో మైనింగ్లు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి గురజాలని జిల్లా చేస్తే అభివృద్ధి చెందడానికి ఎన్నో వనరులు ఉన్నాయి. కాబట్టి వెంటనే గురజాలని జిల్లాగా ప్రకటించి గురజాలలో పల్నాడు ప్రజలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. ఈ సరి అయిన వైద్యశాల లేదు, విద్యాలయాలు లేవు. కాబట్టి ప్రతి ఒక్క పేదవాడికి ఏదో ఒకటి ఆపద వస్తే హాస్పిటల్కి వెళ్ళాలంటే గుంటూరు వెళ్ళాలంటున్నారు. ఈ గుంటూరు మధ్యన వెళ్ళేటప్పటికి ఉంటాడో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. కొంతమంది మహిళలు గర్భవతులై వాళ్ళు అంబులెన్స్లోనే డెలివరీ అవుతున్నారు. కొంతమంది అక్కడికి వెళ్ళేటప్పటికే చనిపోతున్నారు. కాబట్టి మనకి గుంటూరు నర్సరావుపేట జిల్లా అయితే ఇక్కడ ప్రజలకి చాలా ఇబ్బందికరమైన విషయాలను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ గురజాల పల్నాడుని జిల్లా చేస్తే ఈ పల్నాడు అభివృద్ధి చెందుద్దని, ఈ పల్నాడులో ఎంతో మంది విద్యార్థులు ఉన్నారు. కానీ పై చదువులకు వెళ్ళాలంటే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. సరి అయిన విద్యాలయాలు లేక వాళ్ళు చదువుకోవడానికి ఇక్కడంతా రైతు కూలీలుగా ఉన్నారు. కానీ వాళ్ళు ఏ ఉద్యోగస్తులు లేరు. వాళ్ళు అలాగే కాలేజీలకు వెళ్ళాలన్నా హాస్టల్లో ఉంటున్నారన్నా వాళ్ళు అదే మధ్యలో మధ్యలోనే చదువులు ఆగిపోతున్నాయి కొంతమంది విద్యార్థులు పిల్లలు చదువుకోలేక. కాబట్టి అదే గురజాల జిల్లా అయితే గురజాలలో అన్ని కాలేజీలు వస్తాయి, అన్ని హాస్పిటల్స్ వస్తాయి. అప్పుడు నిరుపేదలందరూ కూడా ఎంతో సౌకర్యమైన వసతి కలుగుతుందని ఈ విషయాలన్నీ పైన మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకోవాలని గురజాలని జిల్లాగా ప్రకటించాలని ఈ అవకాశం మీ అందరికీ
మొదటగా కాశ్మీర్ బోర్డర్లో మరి అసూలు బాసినటువంటి మన వీర జవాన్లు మహేష్, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన ఇండియన్ ఎలక్షన్ కమిషన్కి శేషన్ మరణించిన మొదటి సంవత్సరంకి మరి వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం కొనసాగించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మొదటగా ఇరవై ఆరు జిల్లాలని చెప్పేసి ముప్పై రెండు జిల్లాలు చేసేటటువంటి ప్రక్రియ ఏర్పడింది. ఈ జిల్లాలలో మరి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి పల్నాడు ప్రాంతాన్ని, అభివృద్ధి చెందుతున్నటువంటి పల్నాడు ప్రాంతాన్ని ప్రత్యేకమైనటువంటి జిల్లాగా చేయాలని చెప్పేసి అఖిల భారత కన్నెగంటి హనుమంతు సేవా సంఘం, అదేవిధంగా సామాజిక న్యాయ సమితి సంయుక్తంగా కోరటం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాకి స్వాతంత్ర్య సమరయోధుడు, పుల్లరి ఉద్యమ యోధుడు కన్నెగంటి హనుమంతు, కవి కోకిల, కవి చక్రవర్తి పురం జాషువా నామకరణంతో జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరటం జరిగింది. మరి ప్రస్తుతం నిన్న పరిశీలన చేస్తే ఆర్టీఓ ఆఫీసులో గురజాల జిల్లాకు సంబంధించి గురజాల రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా తొమ్మిది మండలాలకు సంబంధించి శాస్త్రీయమైనటువంటి అధ్యయనం గురజాల ఆర్డీఓ గారు, అదేవిధంగా సత్తెనపల్లి డిఎస్పీ గారు, గురజాల సిఐ గారు, ఎస్ఐ గారు, ఇతర ప్రభుత్వ అధికారులు దీని గురించి శాస్త్రీయంగా అధ్యయనం చేయడం జరిగింది. దీనికి జిల్లాకు కావలసినటువంటి అన్ని అర్హతలు ఉన్నాయి గురజాలకి, పల్నాడుకి. దీన్ని బేస్ చేసుకొని ప్రభుత్వం సంక్షేమ అంశాలలో, అదేవిధంగా అభివృద్ధికి చెందినటువంటి అంశాలలో మరి మిగిలిన ప్రభుత్వాల కంటే కూడా ఎక్కువగా నిధులు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా పల్నాడు దుర్భిక్ష ప్రాంతం అని చెప్పేసి వరిక పుడిసిల తదితర అంశాలలో కూడా పల్నాడు దుర్భిక్ష ప్రాంతం కింద నిధుల కింద ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కానీ నిధులు విడుదల చేయడం జరిగింది. మరి జిల్లాకి పల్నాడు పేరు పెడతామనేటటువంటి అంశంలో ప్రభుత్వం
నవ్యాంధ్ర రాజధానికి మకుటాయమానంగా గుంటూరు నగరంలో అత్యంత ఆధునిక వసతులతో అందమైన స్వంత ఇల్లు A B C water view inner ring రోడ్డుకు అతి చేరువలో గోరంట్ల శ్రీ చైతన్య రెసిడెన్షియల్ కాలేజ్ ప్రక్కన రెండెకరాల విస్తీర్ణంలో గేటెడ్ కమ్యూనిటీ స్థాయిలో హరిత వనంలా నిర్మితమవుతున్న ఏబీసీ వాటర్ వ్యూ నూరు శాతం వాస్తు, function hall, gym, super market, walking track, swimming pool, play area, open air theatre, పార్కులు, badminton court, basketball court, spa, steam bath, విశాలమైన పార్కింగ్, పవర్ బ్యాకప్, ఉచిత వైఫై వంటి సకల సదుపాయాలతో నిరంతర నీటి సరఫరాతో ఏబీసీ వాటర్ వ్యూ. మొత్తం నూట నలభై నాలుగు ప్లాట్ల ఏబీసీ వాటర్ వ్యూ ఆధునిక జీవన శైలిని ఆస్వాదించండి. సంప్రదించండి Sai Siri constructions, Gorantla Sri Chaitanya residential college ప్రక్కన, ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర, గుంటూరు.
Promoters C H V Siva. Phone numbers double nine one two seven one seven one nine eight, seven double six double zero double one four one two, nine double five three nine.